అందరికీ నమస్కారం కంటోన్మెంట్ ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు ఈరోజు కంటోన్మెంట్ బోర్డులో ఉన్న కంటోన్మెంట్ బోర్డు సీఓ మధుకర్ నాయక్ గారిని కొత్త సీఓ గారిని కలవడం అయింది ఈ యొక్క మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎలివేటెడ్ కారిడార్ నిర్మించేటప్పుడు కావాల్సిన భూమి కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్స్ ఏదైతే తీసుకున్నారో దానికి మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందో అది ఎస్క్రో లో మొన్న డిపాజిట్ అయింది ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఎలా యూటిలైజ్ చేయాలన్న విధం మీద నాలల గురించి డ్రైనేజ్ సిస్టమ్ గురించి యుప్లై చేస్తుంది కాబట్టి ఇది కేవలం బోర్డే డిసైడ్ చేయకుండా యావత్ కంటోన్మెంట్ ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే ఎక్కడెక్కడ ఈ డ్రైనేజ్ ఇష్యూ ఉంది ఎక్కడైతే నాలా ఇష్యూ ఉంది రేపు నేను కంటోన్మెంట్ బోర్డు సీఓ గారితో మాట్లాడడం జరిగింది వారు ని హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ఎంపీ గారిని కూడా పిలుస్తూరు నామినేటెడ్ మెంబర్ని కూడా పిలిచి నేను కూడా అక్కడ ఉంటాను కాబట్టి ఐదు ఆరుగురం కలిసి హెచ్ఎండబ్ల్యూఎస్ సియో కంటోన్మెంట్ బోర్డు హెచ్ఎండిఏ ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని ఈ మూడు వందల మూడు కోట్ల రూపాయలని ఎక్కడెక్కడ యూటిలైజ్ చేయాలి ఎక్కడెక్కడ నాళాలు అవసరం ఉంది దాని పబ్లిక్ పబ్లిక్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఈ యొక్క డబ్బుని యూటిలైజ్ చేయాలని నేను అడగడం జరిగింది అందులో భాగంగానే నిన్న ఫోన్ చేసి మాట్లాడాను ఈరోజు పర్సనల్గా వచ్చి కలిశాను దాని మీద వారు రేపు అందరికి ఇన్విటేషన్ ఇచ్చారు అందరు వస్తురు కావున ఉన్న కాలనీ వాళ్ళు బస్తీ వాళ్ళు ఎక్కడెక్కడ మీకు నాలాతోటి ఇబ్బంది ఉందో రిటర్నింగ్ వాళ్ళు కావచ్చు నాలా పూడిక తీతలు కావచ్చు నాలా ఫ్లోయింగ్ కావచ్చు ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ తీసుకుని ఇక్కడికి వస్తే దాని అన్ని కలెక్షన్ చేసుకున్న తర్వాత ఈ ఒక మూడు వందల మూడు కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట ప్రభుత్వం నుంచి ఏదైతే నిధులు ఎస్ప్రో అకౌంట్ కి డిపాజిట్ చేశారో ఆ డిపాజిట్ చేసిన పూర్తి నిధులు ప్రజలకు అవసరమయ్యే విధంగా సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా యూటిలైజ్ చేయాలని గతంలో కూడా మీడియా ద్వారా పర్సనల్గా కూడా సి గారిని కోరడం జరిగింది ఈ రోజు దాని గురించే అన్ని డిపార్ట్మెంట్స్ కి ఇన్వైట్ ఇచ్చారు అందరు డిపార్ట్మెంట్స్ రేపు వస్తున్నారు మీరు ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉంది ఎవరెవరు ఉంది మీరు అందరు రావాలని కూడా మనసారా కోరుతూ తెల్ల తీసుకుంటాం